గుంటూరు జిల్లా పిడుగురాళ్లకు చెందిన సిహెచ్ ప్రసాద్ తండ్రి నాంచారావు గత కొంతకాలంగా తలనొప్పితో బాధపడుతుండటంతో స్థానిక ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రసాద్ ఆరోగ్య పరిస్థితి చూసిన వైద్యులు తగు పరీక్షలు చేసి ఆ తర్వాత తనకి బ్రెయిన్ లో రక్తస్రావం ఉందని తెలిపి చికిత్సను చేసినప్పటికీ వారి అనారోగ్య పరిస్థితిలో ఎటువంటి మార్పు కనిపించలేదు. మెరుగైన వైద్య చికిత్స కోసం మణిపాల్ హాస్పిటల్ తాడేపల్లికి తరలించారు. వైద్య పరీక్షలు అనంతరం తనను బ్రెయిన్ డెడ్ గా పరిగణించారు. కుటుంబ సభ్యులు అంగీకారం మేరకు ఆంధ్రప్రదేశ్ Jeevan Dan chairman doctor K Rambabu, hospital director Ramanjaneya Reddy ఆధ్వర్యంలో అవయవదానం జరిగింది. దీనిలో కాలేయం మరియు కిడ్నీ మణిపాల్ హాస్పిటల్ విజయవాడలోని అవసరమైన వారికి ట్రాన్స్ప్లాంటేషన్ నిర్వహించారు. మరొక కిడ్నీ విజయవాడ విజయ హాస్పిటల్ కు మరియు కార్నియా ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ విజయవాడకు తరలించారు. ఈ మంచి కార్యానికి ముందుకు వచ్చినందుకు దాతల కుటుంబానికి మణిపాల్ హాస్పిటల్స్ కృతజ్ఞతలు తెలిపింది.
పూలేసి.
కీస్ తీసారా?
ఒకటి వెళ్ళాడు, మీ వాళ్ళని చూసుకోవాలి.
బాగుంది.
నా పేరు చింతా సుబ్బారావు, మా తమ్ముడి పేరు చింతా ప్రసాద్, మాది పిడుగురాళ్ళ గ్రామం. వాడు తలనొప్పి అని నా దగ్గరకు వచ్చి అన్న తలనొప్పి అని అన్నాడు. ఎమ్మటే నేను పిడుగురాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళినాను. పిడుగురాళ్ళ హాస్పిటల్కి తీసుకుపోతే వారు గుంటూరు తీసుకెళ్ళమన్నారు. గుంటూరు పీపుల్స్ ట్రామా హాస్పిటల్కి తీసుకొని వచ్చినాము. అక్కడ వాళ్ళు బ్లడ్ క్లాట్ అవుతుందని అన్నారు. దానికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అన్నారు. ఆపరేషన్ చేసినాక 4 రోజులకి బ్రెయిన్ డెడ్ అయినదన్నారు. అక్కడి నుంచి మాకు అవయవ దానం చేద్దాం అనుకున్నాము. అందుకు మా అన్నదమ్ములు, అక్కల చెల్లెళ్ళు అందరూ అంగీకరించి మణిపాల్ హాస్పిటల్ వారికి సంప్రదించాము. వారు ఏమన్నారంటే అన్ని టెస్టులు చేసి తీసుకుంటామన్నారు. సరే మా తమ్ముడు.
నా పేరు చింతా సీను, మాది పిడుగురాళ్ళ, పల్నాడు జిల్లా. మా బ్రదర్ చింతా ప్రసాద్ అనువైన బ్రెయిన్ డెడ్ అయి చనిపోయాడు. మా తమ్ముడు అవయవాలు 10 మందికి ఉపయోగపడుతుందని మేము డొనేషన్ చేస్తున్నాము.